పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఈ పేరు ఇప్పుడు వైసీపీలో ఓ బ్రాండ్గా మారింది. నీతి, నిజాయితీ, పట్టుదల, కార్యదక్షత, అనుకున్నది సాధించేందుకు చేసే కృషి, విజయం కోసం పడే కష్టం, లక్ష్యం వైపు దూసుకెళ్లే తత్వం ఆయన్ను అన్ని రంగాల్లో ఉన్నత స్థానంలో నిలబెట్టిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఓ సాధారణ లెక్చరర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన చంద్రశేఖరరెడ్డి ఆ తర్వాత 1996లో కృష్ణ చైతన్య విద్యాసంస్థను తన మిత్రులు కృష్ణారెడ్డితో కలిసి ప్రారంభించి అనతి కాలంలోనే విద్యారంగంలో పేరు తెచ్చుకుని కృష్ణ చైతన్య విద్యాసంస్థల ద్వారా నిరుపేదలకు చేతనైన విద్యాసాయం చేస్తూ సేవారంగంలో ముందుకెళ్తూ రెడ్ క్రాస్ వంటి సంస్థకు నెల్లూరు జిల్లా చైర్మన్గా ఎన్నికై ఉత్తమ సేవలు అందిస్తూ అందరివాడు మా చంద్రశేఖరరెడ్డి అని పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలిచి తనను తాను నిరూపించుకొని రాజకీయ రంగంలోనూ తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి సైతం పర్వతరెడ్డిని నమ్మి అనేక కీలక బాధ్యతలు అప్పగిస్తున్నారు. అందులో భాగంగానే మొన్న వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులుగా, ఇటీవల నెల్లూరు సిటీ పరిశీలకులుగా నియమించి జిల్లా రాజకీయాలు ఆయన చుట్టూ తిరిగేలా చేశారు. తాజాగా ఆయన పార్టీకి చేస్తున్న సేవలు, పార్టీపై ఆయన చూపుతున్న విధేయత మరోసారి నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చంద్రశేఖరరెడ్డిని నియమించి పెద్ద బాధ్యత అప్పగించారు జగన్మోహన్రెడ్డి. మొన్నటి వరకు జిల్లా అధ్యక్షునిగా ఉన్న రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరడంతో ఇక జిల్లాకు పెద్ద దిక్కుగా ఆయన్ను ఎన్నుకున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో సీనియర్ నేతలు ఎన్నికల బరిలో ఉండడంతో వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చంద్రశేఖరరెడ్డి అయితే పార్టీని, నేతలను, ఎమ్మెల్యేలందర్నీ సమన్వయం చేసుకుని ముందుకెళతారన్న నమ్మకంతో జిల్లా అధ్యక్షుడి బాధ్యతలు అప్పగించారు. పర్వతరెడ్డి సైతం వివాదరహితుడు, అజాత శత్రువు అనే పేరుంది. ఆయనపై పార్టీ జగన్మోహన్రెడ్డి పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చెయ్యరనే జిల్లా పార్టీ శ్రేణులు అంటున్నారు. చంద్రశేఖరరెడ్డిని జిల్లా అధ్యక్షుడిగా నియమించడంతో కార్యకర్తలు, అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. చంద్రశేఖరరెడ్డి భవిష్యత్తులో మరిన్ని రాజకీయ పదవులు అధిరోహించి ఉన్నత స్థానంలో నిలవాలని కోరుకుందాం. All the best sir.
Junior college ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.